నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. ఈ వీడియోలో మనం mutual funds గురించి తెలుసుకుందాం. అసలు mutual fund ఏంటి, ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, దాని తర్వాత మనకి ఏ విధంగా లబ్ధి కలుగుతుంది, ఈ విషయాలన్నింటి గురించి మాట్లాడటానికి mutual funds expert V N Giri గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గిరి గారు నమస్తే సార్.
నమస్తే అండి.
గిరి గారు, అసలు mutual funds అంటే ఏంటి?
mutual funds అంటే చిన్న చిన్న ఇన్వెస్టర్స్ అందరికీ కూడా ఏంటంటే చిన్న మొత్తాల్లో ఇన్వెస్ట్ చేసుకోవడానికి మనకి సెబీ అన్నది ఒక mutual funds అన్నది పెట్టింది. దీంతో ఏంటంటే రకరకాల small cap, large cap, mid cap అనేది కొన్ని funds కూడా ఇచ్చింది. ఈ funds ఏంటంటే చిన్న చిన్న మొత్తాల్లో ఎవరన్నా సరే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేసి ఎంత అమౌంట్ అన్నా సరే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దీన్ని రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. S I P, systematic investment plan, salaried employees అందరికీ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. లేకపోతే మిగతా వాళ్ళు కూడా చేసుకోవచ్చు, రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి. లంసమ్ ఇప్పుడు ఎవరన్నా సరే ఏంటంటే ఇయర్లీ ఇన్కమ్ వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఆ ఇయర్కి సంబంధించి ఓ లంసమ్ అమౌంట్ కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్ ఉంచుకోవడం ద్వారా అంటే ఇందులో గెయిన్స్ ఎక్కువ పొందుతారు కాబట్టి షార్ట్ టర్మ్ వాళ్ళు కాకుండా లాంగ్ టర్మ్ వాళ్ళు ఎవరన్నా సరే మ్యూచువల్ ఫండ్స్లో కాన్సన్ట్రేట్ చేసి చిన్న చిన్న మొత్తంతో కూడా చేసుకునే ఒక సదుపాయం అండి.
అంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసుకుని ఎంతవరకైనా పెట్టుకోవచ్చు అంటారు.
ఎంతవరకు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే, అంటే లాంగ్ రన్ అంటే ఏంటి సార్, ఎంత డ్యూరేషన్ ఎంత పెట్టుకునే అవకాశం ఉందంటారు?
ఓకే, లాంగ్ రన్ అనేటప్పటికి ఒక మనకి ఏదన్నా ఒక సింగిల్ లార్జెస్ట్ గవర్నమెంట్తో ఒక గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ గవర్నమెంట్ రూలింగ్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. నెక్స్ట్ ఒక త్రీ ఫోర్ గవర్నమెంట్స్ ఏమన్నా చేంజ్ అయినా అదే మంచి స్ట్రాంగ్ గవర్నమెంట్ కంటిన్యూ అయినా సరే mutual funds సంబంధించిన చాలా వరకు కంపెనీలు కానీ ఇండియన్ పాలసీస్ కానీ దానికి రిలేటెడ్గా ఉన్న జీడిపి కానీ అన్నీ రిలేట్ అయి ఉంటాయి. కాబట్టి ఒక సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఉన్న టైంలో కంపెనీకి సంబంధించిన ఏంటంటే వాళ్ళకి డిసిషన్ తీసుకోవడానికి కానీ ఒక అగ్రెసివ్ స్టెప్స్ తీసుకోవడానికి కానీ పాలసీస్ ముందుకు తీసుకెళ్ళడానికి కానీ ఒక ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ పర్టికులర్ టైం ఫ్రేమ్లో ఒక మినిమం అంటే నేను సెవెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అంటాను. లాంగ్ టర్మ్ అంటే కనుక ట్వంటీ టు థర్టీ ఇయర్స్ అంటాను.
Thirty years.
Minimum అయితే సెవెన్ ఇయర్స్ అండి. లాంగ్ టర్మ్ అనేటప్పటికి twenty to thirty years, that is long term.
Okay, అంటే ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో సార్ ఒక పదివేల రూపాయలు ఒక సాధారణ ఉద్యోగి, పదివేల రూపాయల శాలరీ అనుకుందాం, చిన్న ఉద్యోగి, అతను కోటీశ్వరుడు కావటానికి అసలు ఏమన్నా అవకాశం ఉందా మ్యూచువల్ ఫండ్స్లో? అండ్ పెట్టి అంటే ఎంతకాలం వెయిట్ చేయాలంటారు, ఎలా పెట్టాలంటారు, దీని గురించి కొంత.
ఓకే, ఒక టెన్ థౌజండ్ ఒక శాలరీడ్ పర్సన్ ఎవరన్నా ఎగ్జాంపుల్ తీసుకుందాం, అతనికి eighty thousand one lakh rupees per month వస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ శాలరీ నుంచి ఒక ten thousand fifteen thousand twenty thousand twenty five thousand అంటే ఒక మినిమం అయితే కనుక టెన్ పర్సెంట్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఎఫర్ట్ చేసి ఏజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా చేయొచ్చండి. అంటే బిట్వీన్ ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి ఇప్పుడు కెరీర్ స్టార్ట్ అవుతుంది అందరికీ. థర్టీ త్రీ ఇయర్స్ వరకు ఏంటంటే హ్యాపీగా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పెట్టచ్చు.
మినిమం మనం టెన్ టెన్ థౌసండ్ అన్నది మనం అనుకుంటే కోటీశ్వరులు అవ్వడానికి ఛాన్స్ ఉందండి. కానీ ఏంటంటే దానికి సర్టెన్ టైం ఫ్రేమ్ మనం ఇవ్వాలి. ఎంత టైం ఫ్రేమ్ ఇవ్వాలంటే ఒక టెన్ థౌసండ్ రూపీస్ మంత్లీ పెట్టుకుని ఒక ట్వంటీ ఇయర్స్ పాటు, అంటే టూ ఫార్టీ మంత్స్ పాటు టూ ఫార్టీ మంత్స్ పాటు మనం రెగ్యులర్గా ఎస్ఐపి ద్వారా మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా ట్వంటీ ఎయిత్ ఇయర్ మెచ్యూరిటీ మనం near ninety nine lakhs one crore దాకా ఈజీగా రీచ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కానీ mutual funds ఏంటంటే ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి కాబట్టి ఒక టైంలో ఎక్కువ రిటర్న్స్ చూపిస్తే, ఒక టైంలో తక్కువ రిటర్న్స్ చూపిస్తాయి. ఆల్ టుగెదర్ ఒక ట్వంటీ ఇయర్స్ టైం ఫ్రేమ్ తీసుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పర్సన్కి it is a very good time అండి. కోటీశ్వరుడు అవడానికి ఇది ఒక బెస్ట్ టైము, ఛాన్స్ కూడా.
అంటే రిటర్న్స్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేయాలంటే మనం ఏ పద్ధతిలో ఫాలో అవుతే బెటర్ అంటారు?
ఓకే, mutual fund రిటర్న్స్ అన్నది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయండి ఎప్పుడు కూడా. ఎప్పుడు కూడా ఫిక్స్డ్గా ఉండవు. బ్యాంక్ ఎఫ్డీస్ అంటే ఫిక్స్డ్గా ఉంటాయి, దాని మీద మనం ట్యాక్స్ కూడా కొంత పే చేయవలసి ఉంటుంది. తర్వాత ఏంటంటే mutual fund సంబంధించిన ఎలా ఉంటాయంటే స్టాక్స్ ఈ రోజు ఎగ్జాంపుల్ ఒక టాటా కంపెనీస్ కానీ రిలయన్స్ ఇండస్ట్రీస్ కానీ ఏమైనా చూసుకుంటే కనుక అది ప్రైస్ అన్నది ఈ రోజు ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ పెరగచ్చు, లేకపోతే టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ తగ్గొచ్చు. కానీ ఓవర్ the period of టైంలో ఏంటంటే కంపెనీ ఓవరాల్గా బాగా గ్రోత్ అయ్యే కంపెనీ, మంచి కంపెనీ, మంచి మార్కెట్ క్యాప్ ఉన్న కంపెనీ, ఒక మంచి పాలసీస్తో రన్ అయ్యే కంపెనీ కాబట్టి ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ అంటే ఖచ్చితంగా కంపెనీ అయితే ఇప్పుడున్న దానికన్నా ఏంటంటే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. మార్కెట్ క్యాప్ పెరుగుతాయి, దానివల్ల ఏంటంటే రిటర్న్స్ పెరుగుతాయి, దానివల్ల అంటే ఎంప్లాయ్మెంట్ అన్నీ కూడా పెరుగుతాయి, ఎకానమీ కూడా ఏంటంటే బాగా కంట్రిబ్యూట్ చేస్తుంది కాబట్టి mutual fund మీద ఎఫెక్ట్ కూడా దాని మీద పడుతుంది అనమాట. ఒక మంచి కంపెనీస్ mutual funds అన్ని కూడా ఏంటంటే
అంటే ప్లస్లు మైనస్లు ఉంటాయి అంటారా? అంటే మనం
ఖచ్చితంగా ఏంటంటే షార్ట్ టర్మ్లో అయితే కనుక ప్లస్ మైనస్ ఉంటుందండి. నేను అన్న ట్వంటీ ఇయర్స్ టైం ఫ్రేమ్లో కనుక ఓవరాల్ లాంగ్ పీరియడ్ కాబట్టి అది ఖచ్చితంగా గెయిన్ అవుతారు,
లాభమే ఉంటుంది. లాంగ్ టర్మ్ పెట్టుకుంటే లాభమే, అసలు నష్టం సమస్య లేదు.
లాభమే లాభమే ఉంటుంది. లక్ష అంటే అదర్ అసెట్ క్లాసెస్తో కంపేర్ చేస్తే బ్యాంక్ ఇంట్రెస్ట్తో కానీ ఎవరికైనా మనీ ఇవ్వడం ద్వారా కానీ, ఇప్పుడు బ్యాంక్ ఇంట్రెస్ట్ పెట్టుకున్నాం అనుకోండి, అక్కడ మనకి సెవెన్ పర్సెంట్ దాకా వస్తుంది సీనియర్ సిటిజన్స్ అంటే. నార్మల్గా ఏజ్ ఉన్న వాళ్ళకైతే సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అలా వస్తుంది ఎఫ్డీస్ ద్వారా, అది కూడా ట్యాక్సిబుల్ అండి.
ఓకే.
అదే మ్యూచువల్ ఫండ్లో ఒక ట్వంటీ ఇయర్స్ టైం ఫ్రేమ్లో ఒక సర్టెన్ అమౌంట్ని రెగ్యులర్గా ఎస్ఐపి ద్వారా పెట్టడం ద్వారా ఒక ట్వంటీ ఇయర్స్ టైం ఫ్రేమ్లో ఒక మంచి ఇన్కమ్ అయితే చూడొచ్చు, ఒక కోటీశ్వర్ల ఇన్కమ్ కూడా చూడొచ్చు మనం. అంటే హయ్యర్ రిటర్న్స్ అనే అనుకోవాలండి. ఇది ఇది ఇందులో ఎలా ఉంటుందంటే నార్మల్గా వచ్చే బ్యాంక్ ఇంట్రెస్ట్తో పాటు ఇన్ఫ్లేషన్ సంబంధించిన ఇది కూడా యాడ్ అవుతుంది అనమాట. అది మనం ఇన్ఫ్లేషన్ బీట్ చేసే రిటర్న్స్ ఇస్తాం కాబట్టి మనం హ్యాపీగా ఉండొచ్చు, కస్టమర్స్ కూడా ఏంటంటే ఈ రిటర్న్స్ ద్వారా హ్యాపీగా ఉండొచ్చు. నెక్స్ట్ ఏంటంటే లిక్విడిటీ అన్నది కూడా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఎనీ టైం ఇప్పుడు మ్యూచువల్ ఫండ్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేశారు, ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళ పిల్లల హైయర్ ఎడ్యుకేషన్గా మనీ అవసరం వచ్చింది, ఈ యూనిట్స్ మనం సెల్ చేసుకోవడం ద్వారా వాళ్ళు ఏంటంటే వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కానీ ఆ టైంలో ఏమన్నా కొత్త హౌస్ ఏమైనా తీసుకుంటే వాళ్ళ షార్ట్ టర్మ్గా కొంత ఫండ్ దానికి అలా టర్న్ చేయడానికి కానీ ఉంటుంది.
అదే వేరే వాటిల్లో ఏంటంటే ఇంత రిటర్న్స్ రావు. అంటే రిస్క్ ఉండకుండా ఉండదు. Mutual fund investment is subject to market risk. ఆ మార్కెట్ రిస్క్ ఉన్నా సరే ఓవరాల్ లాంగ్ టైం కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే గెయిన్ అవుతారు, పాజిటివ్గానే ఉంటుంది.
అంటే రిస్క్లు అంటే ఎట్లా ఫేస్ చేయాల్సిన అవసరం ఉందంటారు మనం?
రిస్క్ అంటే షార్ట్ టర్మ్ రిస్క్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే మనం ఆర్బీఐ గవర్నర్ చేంజ్ అయ్యారు. ఇప్పుడు ప్రజెంట్ రన్ అయ్యే యాక్టివ్గా ఉన్న బ్యూరోక్రాట్స్ని కానీ, ప్రజెంట్ ఉన్న యాక్టివ్గా పనిచేసే మినిస్టర్స్ని చేంజ్ చేయడం ద్వారా కానీ
ఓకే. సో ఆ ప్రభావం ఉంటుందంటారా? ఫ్లక్చుయేషన్స్ ఉంటాయా అట్లా?
ఖచ్చితంగా ఖచ్చితంగా గ్లోబల్ టెన్షన్స్ కూడా ఏంటంటే రీజన్ అవుతాయండి. గ్లోబల్ టెన్షన్స్ కూడా రీజన్ అవుతాయి. తర్వాత ఏంటంటే వెదర్ కండిషన్స్.
అంటే చాలా మంది డౌట్, ఎక్కడో ఏదో జరిగితే ఏంది మన మీద ఎందుకు ఎఫెక్ట్ ఇలాంటి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుందామండి, కోవిడ్ ఎఫెక్ట్ ఉందండి. కోవిడ్ ఎఫెక్ట్ ఏంటంటే it is global impact జరిగింది.
అవును.
దానివల్ల ఆ పాండమిక్ సిచ్యువేషన్లో ఏంటంటే యాక్టివిటీస్ జరగలేదు, ఒక రకమైన ఎవరికి కూడా ఇన్కమ్ లేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాం. అటువంటి సిచ్యువేషన్లో కూడా ఏంటంటే స్టాక్ మార్కెట్లో ఏంటంటే ఫ్లక్చుయేషన్స్ వచ్చినాయి, తగ్గినాయి టెంపరీగా. కానీ ఎప్పుడైతే కోవిడ్ కంట్రోల్ అయిందో ఆటోమేటిక్ ఏంటంటే డబుల్ రిటర్న్స్ కూడా వచ్చేసింది. సో ఈ economic effects, political effects, global impact
ఇప్పుడు ఎక్కడో యుద్ధం జరుగుతుంది సార్.
ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి, కొంత ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు కోవిడ్ అంటే మనం కూడా ఎఫెక్ట్ అవుతాం కాబట్టి, మన దేశంలో కూడా ఆ సమస్య ఉంది కాబట్టి ఎక్కడో వేరే వేరే దేశాలు కొట్టుకుంటే అది మన నెత్తిన పట్టడం ఏంటనేది కూడా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు.
అవును అవునండి. ఎందుకంటే దానివల్ల ఏంటంటే పర్టికులర్గా ఏంటంటే కొన్ని గూడ్స్ అన్నది ఎక్కువగా ఇంపాక్ట్ అవుతాయండి. అంటే క్రూడ్ ఆయిల్, గోల్డ్ ఇవన్నీ ఉంటాయి.
అవును.
అయినప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా ఏంటంటే కొన్నిట్లో బయింగ్ జరుగుతుంది, కొన్నిట్లో సెల్లింగ్ జరుగుతుంది. కాబట్టి ఆ ఫ్లక్చుయేషన్లో ఏంటంటే మ్యూచువల్ ఫండ్లో ఏంటంటే కొంత తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అది ఎక్కువగా కాదు, అదేంటంటే కొంత పర్సంటేజ్ ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మీ దగ్గరికి ఎవరైనా వచ్చి నేను మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేద్దాము అనుకుంటున్నాను అంటే మీరు ఇచ్చేటటువంటి సజెషన్ ఏంటి? ఎట్లా చేస్తే వాళ్ళకి ఏం చెప్తారు, ఎట్లా చేస్తే బెటర్ ఉంటుందని?
ఓకే, మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళ ఏజ్ని ఒకటిని మనం కన్సిడర్ చేసుకోవాలి. వాళ్ళకి ఫైనాన్షియల్గా ఏంటంటే ఒక టెన్ ఇయర్స్ పాటు ఏంటంటే వాళ్ళకి రిలాక్సేషన్ టైం అండి. పిల్లలు పెద్దోళ్ళు అయ్యేటప్పటికి ఏంటంటే వాళ్ళ టెన్షన్స్ వస్తాయి కాబట్టి, అంటే వాళ్ళ హైయర్ ఎడ్యుకేషను, ఫ్యామిలీ బర్డెను, ఏజ్లు పెరగటం, సీనియర్ సిటిజన్స్ కూడా వీళ్ళ మీద డిపెండ్ అయి ఉండటం, ఇటువంటివి ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పర్సన్కి ఒక thirty five forty five years వరకు, ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా ఏంటంటే mutual fund అన్నది పర్ మంత్ టెన్ థౌసండ్ కానీ ఫైవ్ థౌసండ్ కానీ ప్లాన్ చేసుకుంటే కనుక మినిమం ఒక బెస్ట్ డీసెంట్ రిటర్న్ ఏంటంటే వాళ్ళకి చూపించగలం. దీనివల్ల ఏంటంటే వాళ్ళకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతుంది, మనీ వెల్త్ క్రియేట్ చేసుకోవడానికి కూడా ఏంటంటే it's
అంటే ఎగ్జాంపుల్ ఏమైనా చెప్పగలుగుతారా? ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి ఒక పర్సన్ మంత్లీ టెన్ థౌసండ్ పెడితే ఎట్లా ఉంటుంది ఆఫ్టర్ టెన్ ఇయర్స్?
ఓకే. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న పర్సన్ ఒక ten thousand rupees mutual ఫండ్లు ఇన్వెస్ట్ చేయడం ద్వారా ఆయనకి ఇయర్లీ వచ్చేటప్పటికి టెన్ థౌసండ్ మంత్లీ అనేది వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అవుతుంది ఇయర్కి.
ఓకే.
అలా ట్వంటీ ఇయర్స్ చూసుకుంటే కనుక టూ టూ ల్యా ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఓవరాల్గా అవుతుంది. ఈ ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ద్వారా మనం ఇంతకుముందు జరిగిన పెర్ఫార్మెన్స్, ట్రాక్ రికార్డ్ అన్నీ చెక్ చేసిన దాని ప్రకారం ఒక ట్వెల్వ్ పర్సెంట్ సిఏజిఆర్ను కూడా తీసుకుంటే కనుక మనం ఒక నైంటీ నైన్ ల్యాక్స్ వరకు కూడా రీచ్ అవ్వచ్చు. ఇది ఎక్కువే ఉంటుంది కానీ తక్కువగా ఏమి ఉండదు. కానీ mutual fund అన్నది అంటే సబ్జెక్ట్ టు మార్కెట్ రిస్క్ కాబట్టి నైంటీ నైన్ ల్యాక్స్ వరకు up to one crore it is that is possible అండి.
నైంటీ నైన్ ల్యాక్స్ అన్నారా? Up to one crore.
కానీ ఏంటంటే సబ్జెక్ట్ టు మార్కెట్ రిస్క్ కాబట్టి ఆ టైంలో ఏంటంటే మనకి పాండమిక్ సిచ్యువేషన్స్ రాకుండా ఉండాలి. తర్వాత ఏంటంటే మంచి డీసెంట్ గవర్నమెంట్ రూలింగ్ ఉండాలి, గ్లోబల్ టెన్షన్స్ ఉండకూడదు. ఇవన్నీ కూడా కొంత ఇంపాక్ట్ జరుగుతుంది కాబట్టి ఖచ్చి అంత ఉంది కదండి.
ఎంతో కొంత లాభం అయితే ఉంటుందంటారు,
డెఫినెట్గా ఏంటంటే బెటర్ రిటర్న్సే ఉంటాయి, బెటర్ రిటర్న్సే ఉంటాయి.
నష్టం అనేది సమస్య లేదు.
కానీ ఏంటంటే సిచ్యువేషన్స్ కూడా మనం ప్రిడిక్ట్ చేయలేము కాబట్టి, అన్ప్రిడిక్టబుల్ కాబట్టి వాటిని కూడా కన్సిడర్ చేసుకోవాలి. కానీ over the twenty years time ఫ్రేమ్లో నేను చెప్పిన రిటర్న్స్ ఏంటంటే ముందే ఇచ్చే ఛాన్సెస్ కూడా కొన్ని సందర్భాల్లో నేను చూశాను, నేను అది ప్రాక్టికల్గా చూశాను నేను.
ముందే అంటే
అంటే ఒక ఎయిటీన్ ఇయర్స్కి మనం అనుకున్న వన్ క్రోర్ రీచ్ అయ్యే సిచ్యువేషన్స్ కూడా ఏంటంటే నేను చాలా వరకు చూశాను.
ఇప్పుడు మీరు టెన్ ఇయర్స్కి నైంటీ నైన్ ల్యాక్స్ అన్నారు కదా, ట్వంటీ ఇయర్స్కి చెప్పారా?
లేదు ట్వంటీ ఇయర్స్కి ట్వంటీ ఇయర్స్ చెప్పాను.
ఓకే.
అంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పర్సన్ ఎప్పుడైనా తీసుకోవచ్చు.
అంటే మనం ఎప్పుడైనా తీసేసుకోవచ్చు.
ఇందులో ఏంటంటే మనకి మోర్ దాన్ వన్ ఇయర్ తర్వాత ఎప్పుడైనా సరే మనకు కావాల్సింది తీసేసుకోవచ్చు. దానికి ఏంటంటే ఏ విధమైన షార్ట్ టర్మ్ గెయిన్స్ కూడా ఉండవు. నార్మల్గా ఉండేది ఏంటంటే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కూడా ఏంటంటే వన్ ల్యాక్ వరకు ఎగ్జామ్షన్ ఉంటుంది. ఫర్దర్గా ఉన్న దాని మీద ఏంటంటే టెన్ పర్సెంట్ ఉంటుంది tax.
Okay. So mutual funds అనేది ఒక బెటర్ చాయిస్ అని చెప్తారు.
Best choice
best చాయిసా అంటే బ్యాంక్స్ వాటి వీటితో కంపేర్ చేసుకుంటే.
compare to banks, compare to other investments, bonds అన్నిటికన్నా ఏంటంటే ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటంటే mutual fund ఇన్వెస్ట్ చేసుకోవడం అనేది చాలా బాగుంటుంది. ఇది ఒక టైం ఫ్రేమ్ ప్రకారం ఏంటంటే వాళ్ళకు వెల్త్ క్రియేట్ చేసుకోవడానికి కూడా ఒక బెస్ట్ ఆపర్చునిటీ.
ఓకే
కానీ ఏజ్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉన్న వాళ్ళు అంటే ఎబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు డ్రై డైవర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎక్కువగా రిస్క్ ఉన్న మ్యూచువల్ ఫండ్లో వాళ్ళు పెట్టలేరు కాబట్టి గ్యారంటీడ్గా ఉన్న funds వాళ్ళు పెట్టాలి. వాళ్ళకైతే రిటర్న్స్ డెఫినెట్గా అవసరం ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ పెన్షన్ ఏజ్ కాబట్టి వాళ్ళకైతే కనుక రెగ్యులర్గా వచ్చే ఫ్లక్చుయేషన్ లేని లార్జ్ క్యాప్ funds వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవాలి.
ఓకే yeah thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించి.
Thank you.
Thank you.